ఆ, పత్రిజీ గారు కూడా చెప్పారు కదా సార్, దేవాలయాలే ధ్యానాలయాలు అని చెప్పి. సో అంటే దాని వెనుకున్న ఆంతర్యం ఇదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ పత్రి సారు ఎందుకు ప్రతి దేవాలయంలో ధ్యానం జరగాలని చెప్పారు అంటే, ఒక టెంపుల్ కట్టాలి అంటే కనుక ఆ టెంపుల్ కట్టడానికి వెనుక ఎన్నో విశేషాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఆ ప్లేస్ని సెలెక్ట్ చేస్తారు. అండ్ అక్కడ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క దేవుని యొక్క విగ్రహాన్ని తీసుకొస్తారు.
ఉమ్, ఉమ్,
ఓకే, అంటే పర్టికులర్గా దాని వెనుక ఉన్నటువంటి అనేక థింగ్స్ అన్నీ కలిపి ఒక ఒక విషయం అక్కడ మేనిఫెస్ట్ అవుతుంది.
ఉమ్,
అక్కడ మనం కూర్చొని ధ్యానం చేసినప్పుడు దానికి ఏ బెనిఫిట్స్ అయితే అక్కడ నుంచి కలగాలో ఆ బెనిఫిట్స్ అన్ని మనకు కలుగుతాయి.
ఉమ్, ఉమ్,
ఉదాహరణకు మనం కాశీలో నైన్ డేస్ అక్కడ యజ్ఞం చేసాం, శివోహం ప్రోగ్రామ్.
ఉమ్, ఉమ్,
నైన్ డేస్ ఎందుకు చేసాం అక్కడ? నైన్కి అనేదానికి ఒక విశిష్టత ఉంది అక్కడ.
ఉమ్,
అలాగే ఇక్కడ మూడు రోజులు చేస్తాం, మూడు రాత్రులు అక్కడ నిద్ర నిద్ర కూడా చేస్తాం మనం.
ఉమ్, ఉమ్,
సో దీని యొక్క ఎనర్జీ దీనికి ఆ ప్రాశస్త్యం ఉందన్నమాట. అందుకే పత్రి సార్ ఏం చెప్తారంటే, టెంపుల్ ఎక్కడన్నా ఉండని భూమండలం మీద, ఆ టెంపుల్లో వెళ్ళి ఖచ్చితంగా ధ్యానం చేయాలని చెప్తారు.
ఉమ్.
అక్కడ పూజ ఎంత ఇంపార్టెంటో, భజన ఎంత ఇంపార్టెంటో, స్తోత్రాలు చేయడం ఎంత ఇంపార్టెంటో, యజ్ఞాలు చేయడం ఎంత ఇంపార్టెంటో, హోమాలు చేయడం ఎంత ఇంపార్టెంటో, అన్నింటికన్నా కొన్ని కోట్ల రెట్లు ఇంపార్టెంట్ ధ్యానం చేయడం.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
అందుకే పూజ కోటి సమం స్తోత్రం, స్తోత్ర కోటి సమో జప, జప కోటి సమో ధ్యాన, ధ్యాన కోటి సమోలయ.
ఉమ్,
ఈ లయం చెందడం, శివుడు అంటేనే లయం చెందడం.
ఉమ్,
ఆ యొక్క శివుడి యొక్క ఎనర్జీకి మనం ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో, Shiva is nothing but our source.
ఉమ్, ఉమ్,
మన సోర్స్కి మనం ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో ఏం కావాలో మన జీవితంలో అన్నీ వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్.
ఆ యొక్క ఎనర్జీ ప్రిన్సిపల్ని దృష్టిలో పెట్టుకొని మనం అక్కడ యజ్ఞం పెట్టాం.
ఓకే.
యా,
ఉమ్. అంటే ఇప్పుడు పత్రిజీ ధ్యాన మహాయాగంలో మనకు వచ్చే ఎనర్జీ కూడా అలాంటిదే కదా సార్?
హండ్రెడ్ పర్సెంట్.
ఆ, మరి
అంటే ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క పర్పస్ ఉంటుందమ్మా. అది ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క పర్పస్, ఒక్కొక్క పనికి ఒక్కొక్క పర్పస్ ఉంటుంది.
ఓకే. ఉమ్,
పత్రిజీ ధ్యానమహాయాగం పర్పస్ ఒక రకంగా ఉంటుంది, ఇక్కడ ఒక పర్పస్ వేరుగా ఉంటుంది.
ఉమ్, ఓకే.
అంటే అది మనకు తెలవచ్చు తెలకపోవచ్చు, అక్కడ ఉన్న ఎనర్జీని బట్టి, అక్కడ ఉన్న పార్టిసిపెంట్స్ని బట్టి, ఆ ప్రోగ్రామ్ డిజైన్ని బట్టి, అన్నిటిని బట్టి దాని డైనమిక్స్ డైనమిక్స్ అనేవి ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఓకే, ఎనర్జీ లెవెల్స్ కూడా అలాగే ఉంటుంటాయి.
అది
సరే సార్, మరి ఈ మూడు రోజుల కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి డే వన్ నుంచి డే త్రీ దాకా?
ఇప్పుడు అది ఫస్ట్ రోజు పదో తారీఖు నుంచే మార్నింగ్ మెడిటేషన్. యాక్చువల్గా తొమ్మిదవ తారీఖు నైటే మెడిటేషన్ పెట్టాం, ఒక టూ అవర్స్ మెడిటేషన్ పెట్టాము.
ఓకే. ఉమ్. అవును, దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా.
వచ్చిన వాళ్ళకి ఒక ఒక ఎనర్జీ సెట్ అవుతుందని చెప్పి తొందరగా నైటే మెడిటేషన్ పెట్టాం, సిక్స్ టు ఎయిట్.
ఉమ్, ఉమ్,
తర్వాత మార్నింగ్ రెగ్యులర్ కార్యక్రమాల్లో మార్నింగ్ ఐదింటి కాడ నుంచి పదో తారీఖు morning five to eight Ganesh, flute Ganesh, ధ్యా ధ్యానయోగి ఫ్లూట్ గణేష్తో మ్యూజిక్ మెడిటేషన్ పెట్టాము.
ఉమ్. మ్యూ- music meditation ఉంటుందా సార్? ఓకే. ఉమ్. మెడిటేషన్. ఓకే.
తర్వాత నుంచి తర్వాత ఇక మళ్ళీ గురువులు సత్సంగం, గురువులతో సత్సంగం, మరి సీనియర్ మాస్టర్ల యొక్క
ఉమ్,
సబ్జెక్టు సబ్జెక్టు మరి లోకల్ ప్రాజెక్ట్స్ని ఎలివేట్ చేయడం, ఇంకా దాని గురించి చెప్పడం.
సందేశాలు కానివ్వండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ధ్యాన మహాయాగంలో మరి ఎన్ని ప్రాజెక్టులు మనం చెప్పలేము యాక్చువల్గా చెప్పాలి అంటే, అందుకని ఎక్కడికక్కడ ఆ లోకల్ ప్రాజెక్ట్స్ని మనం తీసుకురావడం, ఓపెన్ పబ్లిక్లోకి తీసుకెళ్తాం, ఎలివేట్ చేయడం ఎలివేట్ చేయడం.
హ్మ్. ఓకే. వాళ్ళని కూడా ఆహ్, ఆ ప్రాజెక్ట్‌ని కూడా పబ్లిక్‌లోకి తీసుకువెళ్ళడం. ఓకే. హ్మ్.
అట్లాగే మళ్ళీ ఈ ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్, ఈ మళ్ళీ ఈవినింగ్ పిప్పల ప్రసాద్ గారితో మళ్ళీ సంగీత ధ్యానం ఉంది ఈవినింగు.
హ్మ్. సాంస్కృతిక కార్యక్రమాలు. ఓకే. హ్మ్.
అంటే ఒకటి మనం ధ్యానానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాము.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ మ్యూజిక్ మెడిటేషనే four hours four and half hours దాకా మ్యూజిక్ మెడిటేషన్ వస్తుంది.
హ్మ్.
మళ్ళీ మధ్యలో మన మాస్టర్లు వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు చెప్పే సబ్జెక్ట్ని బట్టి మధ్యలో మెడిటేషన్స్ కూడా చేపిస్తారు.
హ్మ్.
తర్వాత అటు కల్చర్ ప్రోగ్రామ్స్ ఉంటాయి అక్కడ చక్కగా, అటు ప్రాజెక్ట్స్ని ఎలివేట్ చేస్తాము.
హ్మ్.
అటు అంటే ధ్యానము, జ్ఞానము, ఆనందం, ఈ మూడు మనకి అక్కడ దొరుకుతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఈ మూడిటి కలయికే పీఎంసీ ధ్యాన మహాయజ్ఞం ఒకటంటారా?
పిఎంసి ధ్యాన మహాయజ్ఞం.
ఓకే.